అందరికీ నమస్కారం మిత్రులారా ఈరోజు మనం ఇంకొక ఇమ్యూన్ బూస్టర్ గురించి మాట్లాడదాం ఇమ్యూన్ బూస్టర్ అంటే ఏదో లిక్విడ్ డ్రింక్లు ఇది ఆగి కూర్చోమని కాదు మనం ముందే చెప్తున్నాం కదా డైలీ ప్రతిరోజు మనం తీసుకునేటువంటి ఫుడ్లో జాగ్రత్తలు తీసుకుంటే మన బాడీలో గ్రాడ్యువల్గా ఇమ్యూనిటీ డెవలప్ అవుతూ ఉంటుంది ఇమ్యూన్ బూస్టర్ కాదు ఇమ్యూన్ డెవలపర్ ఉన్నటువంటి ఇమ్యూనిటీని ఫాస్ట్ చేసేది బూస్టర్ మనం అది చెప్పట్లేదు ఇమ్యూన్ డెవలప్ చేద్దాం మన బాడీలో ఇమ్యూనిటీ పెరగాలంటే ఏం చేయాలి అనే దానికి ఇంకొక కీలకమైనటువంటి పదార్థం మెగ్నీషియం మెగ్నీషియం మనకు కావాలి మెగ్నీషియం వినే ఉంటాం కానీ పెద్ద దాని గురించి పెద్ద ఆలోచించి ఉండవు ఎప్పుడు కూడా మనం చిన్నదే మూలకం అది చాలా తక్కువే ఉంటుంది కావాల్సినటువంటి క్వాంటిటీ డైలీ తీసుకునేది చాలా తక్కువ కానీ దాని లోపం వచ్చిందంటే మాత్రం ఏ వైరస్ అయినా మీ బాడీలో అటాక్ చేస్తుంది దానికి చాలా ఉంటాయి లక్షణాలు అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండడం ఒకటి మజిల్ రేక్స్ రావడం ఒకటి నిద్ర పట్టకపోవడం ఒకటి ప్లస్ బాడీలో స్వెల్లింగ్స్ రావడం ఒకటి టేస్ట్ తెలియకపోవడం ఇవన్నీ రకరకాలు ఉంటాయి అసలు ఆ మెగ్నేషియం డెఫిషియన్సీ ఉండడం వల్లే మనకు ఇప్పుడు వైరస్ అటాక్ అయినప్పుడు కొంతమంది నాకు టేస్ట్ పోయింది స్మెల్ పోయిందని చెప్పడం మీరు వినే ఉంటారు విన్నారు కదా అలాగే కొంతమంది నాకు కాన్స్టిపేషన్ వచ్చిందని కూడా చెప్పి మోషన్స్ అవుతున్నాయని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు బాడీ పెయిన్స్ వస్తున్నాయి బాడీ ఏక్స్ వస్తున్నాయని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు బట్ ఆ వచ్చినటువంటిది ప్యూర్లీ ఆ వైరస్ అటాక్ వల్లనే ఎందుకు అనుకోవాలి మన బాడీలో మెగ్నీషియం డెఫిషియన్సీ ఉండడం వల్ల కావచ్చు కదా మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటే కనిపిస్తుంటాయి ఆ టైంలో మన దురదృష్టం కొద్దీ అంటే అందరికీ వైరస్ అటాక్స్ అవుతూనే ఉన్నాయి వైరస్ ఇన్ఫెక్షన్ వింటూనే ఉన్నాం మెగ్నీషియం డెఫిషియన్సీ వచ్చిందేమో మెగ్నీషియం డెఫిషియన్సీ రావడం వల్ల మన బాడీలో ఆ సిమ్టమ్స్ కనిపించాయేమో ఏమో అప్పుడు మెగ్నీషియం ఎవరు చెక్ చేయలేదు కదా కాబట్టి మెగ్నీషియం అనేది ఇంకొక మూలకం మనం పెంచుకోవాలి మెగ్నీషియం పెంచుకోవాలి మన బాడీలో మెగ్నీషియం పెంచుకుంటే మీకు వైరస్ అటాక్ అనేది రాకుండా ఉంటుంది వచ్చినా దాని నుంచి బయటపడడం చాలా ఈజీ అవుతుంది మెగ్నీషియం ఏం చేస్తుందంటే యాక్చువల్గా మన బాడీలో సెల్స్ ఉన్నాయి కొన్ని మిలియన్ సెల్స్ ఉన్నాయి ఆ సెల్స్ అన్నింటిలో ఒకదాని నుంచి ఒక ఒక సెల్ నుంచి ఇంకో సెల్కి అయానిక్ ఎక్స్చేంజ్ అంటాం అయాన్స్ ఉంటాయి అవి మారుతూ ఉంటాయి అవి అటు ఇటు వెళ్ళడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది ఇప్పుడు సపోజ్ మన బాడీలో ఇప్పుడు నోస్లో నుంచి వైరస్ ఇన్ఫెక్ట్ అవుతుంది అనుకుంటున్నాం మనం వైరస్ అటాక్ అవుతుంది అనుకుంటున్నాం సో ఈ వైరస్ మన ముక్కులోంచి రాగానే ముక్కులో ఉన్నటువంటి కణాలు ఏం చేస్తాయంటే ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి అక్కడ నుంచి ఎస్ వైరస్ వచ్చింది అని చెప్పి దాని నుంచి ఇన్ఫర్మేషన్ బ్రెయిన్కి వెళ్ళిపోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రెయిన్కి వెళ్ళాలి అక్కడ నుంచి దానికి ఓకే వైరస్ వచ్చింది దాన్ని అటాక్ దాన్ని ఎలా అటాక్ చేయాలి దాని నుంచి మనం ఎలా బయటపడాలి దాన్ని స్ప్రెడ్ కాకుండా ఎలా చేయాలి ఏమేమి వెళ్ళాలి దాని దగ్గరికి అనేది ఇన్ఫర్మేషన్ ఫాస్ట్ ఫాస్ట్గా సెల్స్ ద్వారా వెళ్ళిపోతుంది కొన్ని నర్వ్స్ కూడా రియాక్ట్ అవ్వడం మొదలవుతాయి ఈ ఇన్ఫర్మేషన్ పాస్ కావాలంటే కొన్ని ఛానల్స్ లాగా కా ఛానల్స్ కావాలి ఆ ఛానలింగ్ చేసేది మెగ్నీషియం ఈ మెగ్నీషియం కొంచెం కాల్షియము విటమిన్ డి వీటితో కలిసి ఒక బెస్ట్ ఛానల్ లెక్క చాలా ఫాస్ట్గా ఛానల్స్ ఫామ్ చేసేస్తుంది ఆ ఛానలింగ్ ఎఫెక్ట్ అంతా కూడా మన మెగ్నీషియంతో ఉంటుంది అటాక్ కాకుండా చూస్తాము అట్ ద సేమ్ టైం ఒకవేళ ఇన్ కేస్ అటాక్ అయితే దాన్ని తొందరగా కౌంట్రాక్ట్ చేసి స్ప్రెడ్ కాకుండా చూడడానికి చేసేటువంటి మెకానిజం మెగ్నీషియం చేస్తుంది అందుకని మెగ్నీషియం ఖచ్చితంగా మన బాడీలో ఉండాలి మరి మెగ్నేషియం అక్కడ దొరుకుతుంది బయట సూపర్ మార్కెట్లో అయితే దొరకదు కదా ఫుడ్డు మనం చెప్తే ఫస్ట్ నుంచి చెప్తుండే ఒకటే సంజీవిని ప్రకృతి ఆశ్రమం మన ఇంట్లోనే మెడికల్ షాప్ ఉంది మన కిచెన్లోనే మెడిసిన్స్ ఉన్నాయి వాటిని ఇగ్నోర్ చేయదు వాటిని తీసుకొని చాలు బయట మెడిసిన్స్ని నమ్మొద్దు మన దగ్గర ఉండేటువంటి మెడిసిన్ నమ్ముదాం ప్రకృతి ఇచ్చినటువంటి మెడిసిన్ తీసుకుందాం ఆహారమే ఔషధం అది చాలా స్ట్రాంగ్గా నమ్ముతాం సో దీనికి మనకు మెగ్నీషియం కావడానికి కావాల్సిన ఏంటి గుమ్మడి గింజలు గుమ్మడి గింజలు అద్భుతమైనటువంటి సోర్స్ మెగ్నీషియం దొరుకుతాయి తీసుకోండి బయట మార్కెట్లో దొరుకుతుంటాయి లేదా గుమ్మడికాయ ఉంటుంది కదా గుమ్మడికాయ తెచ్చేసి నేను కూర చేసుకోండి గింజలన్నీ తీసేసేయండి లేకపోతే గుమ్మడికాయ తెచ్చి దిష్టి తీయండి గింజలు తీయండి మీ ఇష్టం ఎలా అయినా సరే గుమ్మడికాయలు ఉంటాయి తీసుకొని ఆ గింజలు తీసి ఎండబెట్టేసుకోండి ఎండబెట్టుకున్న తర్వాత దానిపైన పొట్టు తీస్తే లోపల పప్పు ఉంటుంది పప్పు తీసి స్టోర్ చేసుకోండి సరిపోద్ది లేదా కొన్ని షాపులు అవైలబుల్ ఉంటే అక్కడ గుమ్మడి గింజలు డైరెక్ట్ దొరుకుతున్నాయి కేజీల లెక్క దొరుకుతున్నాయి తెచ్చిపెట్టుకోండి దాంట్లో ఇంతవరకు అయితే కలర్ వేయట్లేదు ప్రస్తుతానికి బాగానే ఉంటున్నాయి ఎందుకంటే విపరీతం కొనట్లేదు కాబట్టి కలర్ రావట్లేదు ఖచ్చితంగా దాన్ని తెచ్చుకొని ప్రతిరోజు కనీసం నాలుగు స్పూన్లు గుమ్మడి గింజలు తినాలి ఇస్ రూల్ అంతే మీకు ఆకలైనా కాకపోయినా మీకు ఇష్టమైనా లేకపోయినా ఖచ్చితంగా అంటే ఇప్పుడు మెగ్నీషియం సోసులు చాలా ఉంటాయి నేను పది రకాలు చెప్పాను అనుకోండి ఏది తీసుకోవాలో అర్థం కాదు గురి కుదరదు అందుకోసమే మీరు దాంట్లో ఏముంటుందో మర్చిపోండి నేను ఇప్పటిదాకా చెప్పినటువంటి మెగ్నీషియాలు కాల్షియాలు జింకులు అవన్నీ మర్చిపోండి మీరు గుమ్మడి గింజలు తినండి అంతే గుమ్మడి గింజలు తింటే మీ బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది అంతే అది ఎలా పనిచేస్తుంది అదంతా సైంటిఫిక్ బేసిస్ అంతా ఎవరో కావాల్సిన వాళ్ళు డీప్గా చూసుకున్న వాళ్ళకి కావాలి మనకేం కావాలి రేపు పొద్దున వైరస్ అటాక్ అయితే మనకు ఏమి కాకుండా ఉండాలి మనకు ఆ ఇన్ఫెక్షన్ బారి పడకుండా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా గుమ్మడి గింజలు తినండి రోజుకి నాలుగు స్పూన్లు నానబెట్టుకొని తింటారా లేకపోతే వేయించుకొని తింటారా పచ్చి తిన్నా నష్టం లేదు నో ప్రాబ్లం ఎందుకంటే అది ఆల్రెడీ ఎండిన తర్వాత పప్పు వస్తుంది కాబట్టి కొంత ఎండి ఉంటుంది డ్రై అయ్యి ఉంటుంది ప్రాబ్లం లేదు దాన్ని తీసుకోవచ్చు దాన్ని బాగా నమిలి తినండి గబగబ గబగబ ఏదో అన్నం తిన్నట్టు తిన్నారనుకోండి అది సరిగ్గా డైజెస్ట్ కాకపోతే మోషన్లో బయటకు వస్తుంది మీరే మళ్ళీ అరగలేదు అంటారు అరగలేదనేది అసలు క్వశ్చన్ కాదు మీరు సరిగ్గా నమిలి తినట్లేదని దాని గురించి వేరే వీడియో ఉంది చూడండి కాబట్టి గుమ్మడి గింజలు మనకు రెగ్యులర్గా అలవాటు లేదు కాబట్టి దాన్ని బాగా నమిలి తినాలి ఒక విధంగా చెప్పాలంటే మన నోట్లోనే అది జీర్ణమైపోవాలి మన వీడియోని చూడండి సాలిడ్స్ని తాగండి అని చెప్పాం అంటే గుమ్మడి గింజల్ని మీరు తీసుకొని దాన్ని లిక్విడ్ లాగా నోట్లో నమలాలి ఎక్కువసేపు నమలాలి నమిలి దాన్ని తాగండి అప్పుడే మీ బాడీ దాన్ని అక్యురేట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది దాంట్లో ఉండేటువంటి మెగ్నీషియం మీ బాడీకి సఫిషియంట్గా సరిపోతుంది ప్రతిరోజు నైట్ ఓకే డే టైంలో చేసామా నాలుగైదు స్పూన్లు తీసుకున్నామా నైట్ ఏం చేద్దామంటే పడుకునేటప్పుడు ఒక డ్రై ఫ్రూట్స్ బాదాం పిస్తా కాజు అంజీర్ మునక కిస్మిస్ డేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా ఏవి దొరికితే వాటిలో ఎక్కువ బాదాం తీసుకోండి అలాగే కాజు తీసుకోవచ్చు పిస్తా తీసుకోవచ్చు ఆక్రోట్ తీసుకోవచ్చు ఇవి ఇవి నాలుగు వీటిల్లో కూడా మెగ్నీషియం ఉంటుంది నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు కాపర్ పాటు తీసుకుందాం రాగి పాత్ర తీసుకుందాం రాగి పాత్రలో కొన్ని నీళ్లు పోసి ఇవన్నీ వేసి నానబెట్టేద్దాం నానబెట్టేసి పడుకుందాం మీరు ఏం మీరు పడుకోండి అంతే పొద్దున్న లేచి వాటిని తినండి ఆ నీళ్ళు కూడా తాగండి దాంట్లో ఉండేటువంటి కొంచెం ఈ బీ కాంప్లెక్సు మెగ్నీషియము ఇటువంటివన్నీ కూడా దాంట్లో వచ్చేస్తాయి అందుకని ఆ నీళ్లు కూడా తాగండి చాలా ఇంపార్టెంట్ ఇవి చేస్తే మీ బాడీలో మెగ్నీషియం డెఫిషియన్సీ రాదు అస్సలు రాదు దానివల్ల బెనిఫిట్స్ ఇప్పుడు ఇప్పుడు కరోనా వైరస్ లేదు కదా అటాక్ ఏం లేదు కదా ఇప్పుడు ఎందుకు తీసుకోవాలంటే మిగతా దానివల్ల ఉండేటువంటి బెనిఫిట్స్ చాలా ఉన్నాయి మనము ఇప్పుడు వైరస్ అటాక్ అయినప్పుడు మీరు అప్పుడు బాదం పప్పులు తింటాను జీడిపప్పులు తింటానంటే కుదరదు అది ఆల్రెడీ మిమ్మల్ని తినేస్తుంది మీరు తింటే దానికి పెట్టినట్టు ముందు నుంచి తిని కూర్చోండి బాగా మన బాడీలో ఉన్నటువంటి సెల్స్ నర్వ్స్ బాగా స్ట్రాంగ్గా తయారవుతాయి బాక్సింగ్ చేయడానికి రెడీగా ఉంటాయి అందుకే ఇప్పటి నుంచే మనం రెడీ అవుదామని చెప్తున్నాం కాబట్టి మిత్రులరా ప్రతిరోజు మీ బాడీలో మెగ్నీషియం అనేది కావాలి అంటే గుమ్మడి గింజలు తీసుకోండి గుమ్మడి గింజలు నాలుగైదు స్పూన్లు తినండి నైట్ డ్రై ఫ్రూట్స్ నానబెట్టి తీసుకోండి చాలా అంతే ఇంక వదిలేసేయండి ఇది రొటీన్ ఇంకా మీ లైఫ్లో ప్రతిరోజు తినాలి పొద్దున్నేలా వేసి స్నానం ఎలా చేస్తాము బట్టలు ఎలా వేసుకుంటాము నిద్ర ఎలా పోతాము అలాగే గుమ్మడి గింజలు తినడం ఒక పద్ధతి అంతే మీరు ఉండాలి మీరు సేఫ్గా ఉండాలి అంతే అందుకోసం మేము చెప్తున్నాం సో ఇది తీసుకోండి అయితే ఒక చిన్న పెద్ద అందరు తీసుకోండి దీని కానీ చేయగలిగితే మీ బాడీలో ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతూనే ఉంటుంది వైరస్ నుంచి మీరు సేఫ్గా ఉంటారు సోమవారం బుధవారం శుక్రవారం శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబిఐటి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి సంజీవిని ఆశ్రమంలో పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి కలిసి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు మీకు కావాల్సినటువంటి చిట్కాలు చిట్కాలతో తగ్గితుంటే చిట్కాలు చెప్తాం లేదా మన చికిత్స ఆశ్రమంలో ఉండేటువంటి చికిత్సలతో తగ్గేది ఉంటే అది సజెస్ట్ చేస్తాం తొమ్మిది నుంచి పన్నెండు మందిలో ఎంతమంది వస్తే అంతమందిని చూడడం జరుగుతుంది మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే